ఊబర్లో ఫేక్ బుకింగ్ చేసేటోళ్ళు ఎక్కువైపోయారు. 15 నిమిషాలు అయింది, బట్ ఇది ఆన్లైన్లో పోవట్లే. ఇక మనకు 10 నిమిషాల పాటు Hold పెట్టబడుతుందని 15 నిమిషాల క్రితం వచ్చింది. 15 నిమిషాల్లోనే ఇచ్చిండు వీడు. మరి 15 నిమిషాలు అయింది, 20 నిమిషాలు, 18 నిమిషాలు అవుతుంది. ఆన్ అవ్వాలా మరి? ఎందుకు ఆన్ అవుతుంది? Hold పెట్టిండు. హాయ్, హలో, నమస్తే, welcome back NARESH MOUNI Telugu YouTube channel. ఈరోజు September 30, month last day, Monday. Time అయితే ఇప్పటి వరకు అయితే 4 అయింది, 3:59 4. మండే బిజినెస్ ఎలా ఉందో చూద్దాం ఈరోజు. నేను సాటర్డే సండే కూడా అయితే చేయలే. జై శ్రీరామ్ శివాయ. సాటర్డే సండే చేద్దాం అనుకున్నా కానీ పొద్దున సాటర్డే రోజు వచ్చిన సరే బిజినెస్ లేదు, వెళ్ళిపోయినా. ఇంకా సండే రోజు మొత్తానికి అయితే రాలే. చూద్దాం ఈరోజు మండే రోజు ఎలా ఉందో బిజినెస్ ఈ బిజినెస్ టైంలో. అది కాకుండా సెప్టెంబర్ 2 నుంచి హాలిడేస్ ఉన్నాయి. Dasara holidays 10 days, 10-12 days ఏమో ఉన్నాయి. ఇంకా అప్పుడు ఎలా ఉంటుందో. ఈ పండగ కన్నా రేట్లను పెంచుతాడో పెంచడు ఊబర్ ఓలా వీళ్ళు. అది రేట్లు అయితే దారుణంగా ఉన్నాయి. ఈరోజు చూపిస్తాం మీకు ఊబర్లో రేట్ ఎట్లా ఉన్నాయో. చలో ఆన్లైన్ రీడింగ్ కూడా జీరో చేసేసుకున్నా. చలో ఆన్లైన్ ఓకే చూద్దాం. మార్నింగ్ 4 స్టార్ట్ చేస్తే ర్యాపిడోలో ఒక బుకింగ్ కొట్టినా 323 రూపీస్. ఊబర్లో అయితే 0, 320 రూపీస్ అయితే ఒక బుకింగ్ అయితే చేసిన ర్యాపిడోలో. ఒక 18 కిలోమీటర్లు. ఇక మీరు చూడండి, పక్కన స్క్రీన్ మీద చూపిస్తాను. ఇది ఏంటంటే ర్యాపిడో నేను ఇప్పుడు రికార్డింగ్ చేసి మొబైల్లో యూజ్ చేస్తున్నా కాబట్టి ఇట్లా స్క్రీన్ షాట్ చూపిస్తున్నా. ఇప్పుడు ఊబర్ వాడైతే ఓన్లీ ఊబర్ దీంట్లో వాడతాను. మన వీడియో రికార్డ్ చేసే దాంట్లో అయితే ఓలా ర్యాపిడో అయితే వాడుతున్నాను. అప్పటి నుంచి ఊబర్లో ఆన్లోనే పెట్టిన, ర్యాపిడోలో బుకింగ్ తీసుకుని వెళ్ళేటప్పుడు కూడా ఆన్లో పెట్టిన. బుకింగ్ అయితే ఏం పడతలేదు. బుకింగ్లో వెళ్ళేటప్పుడు అయితే ఒక 2 బుకింగ్లు పడినాయి, ఒక 100 రూపాయలు 2 బుకింగ్లు పడినాయి అంతే. సో బుకింగ్లే అసలు ఏమైందో ఏమో కానీ బట్ టూ మచ్ కర్వ్ అయిపోయింది బుకింగ్స్కి. ఎలా అవుతుందో ఏమో చూడాలి ఈరోజు.
మండే బిజినెస్ ఉండాలా యాక్చువల్, కానీ ఇప్పుడు ఆఫీస్ టైమింగ్, ఇప్పుడు బుకింగ్ వస్తలేవు. మామూలుగా అయితే నార్మల్గా ఇప్పుడు నేను కర్మన్ ఘాట్ దగ్గర ఉన్నా. అయితే ఇక్కడ నుంచి యాక్చువల్గా అయితే బుకింగ్స్ నాన్ స్టాప్ ఇట్లా గచ్చిబౌలి, కొండాపూర్ వచ్చేది ఆఫీస్ టైమింగ్ కదా. అయితే షెడ్యూల్ బస్సులు పెట్టిండు ఊబర్, దానివల్ల బుకింగ్స్ అన్నీ ఇట్లా ఆఫీస్ బుకింగ్లు అన్నీ ఎత్తిపోయినాయి. అవన్నీ బుకింగ్లో చాలా చాలా తక్కువ, చాలా తక్కువ. అది మ్యాచింగ్లో వస్తాయి, ఎవరు ఒకరు తీసుకుని వెళ్ళిపోతారు, చాలా తక్కువ వచ్చేది బిజినెస్ అయితే. మరీ షెడ్యూల్ బుకింగ్ బస్సు పెట్టడం వల్ల కూడా బాగా డ్యామేజ్ అయిపోయింది. ఎంత బాగా, చాలా బాగా డ్యామేజ్ అయిపోయింది. అసలు బుకింగ్స్ చాలా దారుణంగా అయిపోయింది. ఆల్మోస్ట్ అంటే ఒక ఆషాఢ మాసం స్టార్ట్ అయిపోయింది, అంటే ఒక 2 మంత్స్ బ్యాక్ నుంచి బాగా డల్ అయిపోయింది. చూద్దాం, వెయిట్ చేద్దాం. ఊబర్లో ఫేక్ బుకింగ్ చేసేటోళ్ళు ఎక్కువ అయిపోయారు. ఇగో 15 నిమిషాలు Hold లో పడింది. రీజన్ ఏంటంటే షెడ్యూల్ బుకింగ్ మార్నింగ్ ఒకటి 4:10కి ఒకటి ప్రీమియర్ బుకింగ్ పడి క్యాన్సిల్ అయింది. దాని తర్వాత ఇప్పుడు 9:11కు ఒక షెడ్యూల్ బుకింగ్ పడింది, యాక్సెప్ట్ చేసిన క్యాన్సిల్ చేసిండు. మళ్ళీ ఇంకోటి షెడ్యూల్ బుకింగ్ ఒకటి పడింది, క్యాన్సిల్, యాక్సెప్ట్ చేసిన క్యాన్సిల్ అయింది. 3 ట్రిప్పులు అవ్వడం వల్ల బోనస్గా 15 నిమిషాలు హోల్డ్. మీరు అనేక ట్రిప్పులు క్యాన్సిల్ చేయడం వల్ల 15 నిమిషాలు హోల్డ్లో ఉంచబడుతుంది. చూడండి, ఈ షెడ్యూల్ బుకింగ్ బుక్ చేస్తున్నారు, క్యాన్సిల్ చేస్తున్నారు. అంటే మన డ్రైవర్ అనాలే బుక్ చేస్తారు, క్యాన్సిల్ చేస్తారు అనమాట. 15 నిమిషాలు ఇప్పుడు హోల్డ్. అరే బిజినెస్ లేదురా బాబు అనుకుంటే ఇది మళ్ళీ అదనంగా బోనస్ అనమాట ఇది మనకి. చా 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 2 టైమ్స్ వచ్చింది, తీసుకోకుండా సరిపోతుండేదేమో. ఫస్ట్ ఒకసారి యాక్సెప్ట్ చేసి కాల్ చేసినా క్యాన్సిల్, మళ్ళీ యాక్సెప్ట్ చేసినా క్యాన్సిల్ అయింది, మళ్ళీ క్యాన్సిల్. ఒక్క బుకింగ్ పొద్దున్న 4 గంటలకు వస్తే ఇప్పుడు 5 9 అయింది, 5 అవర్స్ అవుతుంది. 5 అవర్స్కు 323 రూపాయలు మాత్రమే అయింది. ఇట్లయితే మనం కంపల్సరీగా త్వరలో లక్షాధికారి అవ్వచ్చు. కంపల్సరీ ఇట్లా కొడితే మటుకు, ఇట్లా బిజినెస్ అయితే మటుకు నెలలో లక్షాధికారి అవ్వచ్చు. ఇట్లుంటుంది. 15 నిమిషాలు అయింది, బట్ ఇది ఆన్లైన్లో పోవట్లే. ఇక మనకు 10 నిమిషాల పాటు Hold లో పెట్టబడుతుందని 15 నిమిషాల క్రితం వచ్చింది. 15 నిమిషాలు అవుతుంది కానీ బట్ ఆన్లైన్లో పోతలేదు. ఇది ఎందుకు ఇలా అవుతుందో అర్థమవుతలేదు.
15 నిమిషాల్లోనే ఇచ్చిండు వీడు. మరి 15 నిమిషాలు అయింది, 20 నిమిషాలు, 18 నిమిషాలు అవుతుంది. ఆన్ అవ్వాలా మరి? ఎందుకు ఆన్ అవుతుంది? Your account been put on hold. Actually 15 నిమిషాలు హోల్డ్ పడితే 15 నిమిషాలు ఆన్ అవ్వాలా, బట్ ఆన్ అవుతలేదు. డ్రైవర్ సపోర్ట్కి ఫోన్ చేస్తాం. డ్రైవర్ సపోర్ట్కి ఫోన్ చేయాలి ఇప్పుడు. Call support.
Uber help లైన్కి స్వాగతం. ట్రైనింగ్ మరియు క్వాలిటీ కోసం మీ కాల్ రికార్డ్ చేయబడుతుంది. మీ కాల్
ఇది ఏంది? ఇది ఫస్ట్ టైం ఫేస్ చేస్తున్నా. 15 నిమిషాలైనా కూడా హోల్డ్లో పోకపోవడం ఏంది అసలుకి?
కాల్ చేసినందుకు మాట్లాడి.
హలో హలో సార్, ఇది నాకు ఇంతకుముందు 3 బుకింగ్లు వచ్చాయి, కస్టమర్ నుంచే క్యాన్సిల్ అయింది. సో నాది 15 నిమిషాలు హోల్డ్ అని మెసేజ్ వచ్చింది. బట్ 20 మినిట్స్ అవుతుంది, ఆన్లైన్లోకి పోతుంటే ఆన్లైన్ పోవట్లేదు.
చెక్ చేస్తాను.
మీది వాయిస్ బ్రేక్ అవుతుందండి. హోల్డ్లో పెట్టిండు. 20 మినిట్స్ అయిపోయింది. టెక్నికల్ ఇష్యూవా? ఇప్పుడు వీడేం చెప్తాడు?
ఈరోజు బ్యాడ్ లక్ బిస్కెట్. చెప్పురా బాబు, ఇంతసేపు ఎందుకు చెప్తావు అయ్యా. చెప్పండి సార్.
సార్.
హలో హలో హలో, ఏ కాల్ వస్తలేదు. హలో హలో, వినిపిస్తుంది ఇప్పుడు.
కొంచెం సేపు వేచి ఉండండి సార్. మీకు యాక్టివ్లో ఆన్లైన్లో కదా సార్?
ఇది 15 నిమిషాలు అంటే ఆల్రెడీ 22 మినిట్స్ అయింది కదా.
అవును సార్, ఆల్రెడీ అవుతుంది సార్. సార్, ఒక 2-3 నిమిషాలు మళ్ళీ ఒకసారి క్లోజ్ చేసి ఊబర్ యాప్ ఓపెన్ చేయండి, మేము ఓపెన్ అప్పుడు అవుతుంది. ఓకే సార్.
అంటే మీరేం చేయడానికి లేదా?
మన దగ్గర చేయనీయకుండా సార్ అట్లా ఇప్పుడు కొంచెంసేపు ఒక 2 మినిట్స్ ఆగండి సార్. ఒక 2-3 నిమిషాలు ఆగి మళ్ళీ ఓపెన్ చేయండి సార్. అప్పుడు ఓనర్లోకి వెళ్ళడానికి వస్తుంది, రావడం జరుగుతుంది.
సరే, ఇంకా రేటింగ్ ఏంటి అని సోది చెప్తాడు. ఇంకా కట్ చేసిన 2-3 నిమిషాలు అంటే ఎప్పుడు నాకైతే ఎప్పుడు జరగలేదు ఈ విధంగా అయితే. కన్నా 15 నిమిషాలు ఒకవేళ హోల్డ్ పడినా కూడా ఆటోమేటిక్గా 15 నిమిషాల్లో ఆటోమేటిక్గా ఆన్లైన్లోకి వచ్చేది ఆన్ చేస్తానే. బట్ బా ఏం చేయాలి, ఏంది ఇది? ఇలా అయితే ఎలా మనం లక్షాధికారి అయ్యేది? స్టిల్ ఆన్ హోల్డ్, హోల్డ్లోనే ఉంది ఇంకా. సరే, ఆఫ్ లాగౌట్ చేసి లాగిన్ చేస్తా, చూద్దాం.
ఏ అవ్వలే. ఇది అవుతుందా అవ్వదా? బిస్కెట్ అయ్యేటట్టుంది మా అమ్మ ఈరోజు. ఇంకా ఇట్లయితే ఇంకా ఇంటికి పోవాలనిపిస్తుంది. ఇంకా ఈ ఫేక్ బుకింగ్ వేరే. ఎవర్రా బాబు ఫేక్ బుక్ చేసింది? ఇగో దయచేసి చెప్తున్నా, ఎవరు ఇలా ట్రై చేసి ఫేక్ బుకింగ్ చేసేది అయితే చేయకండి. ఒకసారి గండి మైసమ్మ దగ్గర ఉన్న ఎయిర్పోర్ట్ బుకింగ్ చేసిండు, లొకేషన్ ఉన్నది. పోయి చూస్తే రెండు కార్లు మన డ్రైవర్లు, ఒకరు మూవ్ వెహికల్, ఒకరు పర్సనల్ వెహికల్, ఇద్దరు కార్లో కూర్చొని వేసేసుకో మరి ఫేక్ బుకింగ్ చేస్తారు. వీడియో చేద్దాం అన్న, సారీ అన్న, సారీ అన్న అని చెప్పేసి అన్నాడు. ఇది చేయకండి భయ్ ఎప్పుడు ఎవరు, తప్పు ఇది. ఊబర్ అయితే ఇంకా ఆన్ కాలే, ఓలా ర్యాపిడో అయితే బుకింగ్ పడతలేదు. 46 మినిట్స్ అయింది మన హోల్ పడి. వాడేమో డ్రైవర్ సపోర్ట్ ఏమో 2 నిమిషాలు అయిపోతుంది, మీకు 10 నిమిషాలు ఓల్డ్ టైం అయింది. ఆల్రెడీ అడినా 20 మినిట్స్ అయింది అనేసి, లేదా ఒక 2 మినిట్స్ వెయిట్ చేయండి అయితే అన్నాడు. చూస్తా. ఇంకా ఇప్పుడైతే గోయింగ్ టు హోమ్, ఇంటికి వెళ్ళిపోతున్నా. ఇది ఎప్పుడైనా అయిందో మీకు మళ్ళీ రేపు వీడియోలో అయితే అప్డేట్ ఇస్తా. ఓకే, ఇది ఇవాళ వరస్ట్ డే, వరస్ట్ అయిపోయింది డే ఈరోజు. బుకింగ్స్ పడతలేవు. ఊబర్ ఉంటే ఏదో ఒకటి చిన్న చిన్న కొడదాం అనుకుంటే ఏం పడతలేవు. ఓకే, తెల్లి వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ ఇలాగే సపోర్ట్ చేస్తుండండి. Thank you for watching video. Bye bye.